ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ DJU రాష్ట్ర కమిటీ ఆఫీస్ విజయవాడలో గత నెల నవంబర్ 21వ తారీఖు నాడు రాష్ట్ర కమిటీ అడక్ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దాని నుండి ఒక 2 నెలల కాలం తర్వాత మళ్ళీ ఈరోజు రాష్ట్ర కమిటీని కొంత ఎక్స్టెన్షన్ చేస్తూ నూతన సభ్యులను ఒక 7 మందిని రాష్ట్ర కమిటీలోకి తీసుకోవడం జరిగింది. టోటల్గా 13 మంది రాష్ట్ర కమిటీ సభ్యులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమైనటువంటి విజయవాడ DJU ఆఫీస్లో నూతన కమిటీని ప్రకటించడం, మీడియా ద్వారా ప్రకటించడం జరిగింది. కావున డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ దేశంలో ఉన్నటువంటి అనేక జర్నలిస్టు సమస్యలపైన, జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులు కావచ్చు, ప్లాట్ల విషయం కావచ్చు, అక్రిడేషన్ కావచ్చు, ఫీజుల విషయం కావచ్చు, మనకున్నటువంటి అనేక సమస్యలను డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో మన సమస్యలు మనం పరిష్కరించుకుంటూ ప్రతి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ప్రతి విషయాన్ని పోరాటం ద్వారా సాధించుకుందామని జాతీయ కోఆర్డినేటర్గా బి లక్ష్మీ నరసింహను తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ దేశవ్యాప్తంగా విస్తరింపజేయాలనేటువంటి ప్రయత్నంలో ప్రస్తుతానికి ఒక 3 రాష్ట్రాల్లో DJU రాష్ట్ర కమిటీ నిర్మాణం జరిగింది. ఇక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ నిర్మాణాన్ని చేస్తూ జాతీయ స్థాయిలో విస్తరింపజేయడానికి అనేక పాత్రికేయ మిత్రులు మాతో కలిసి రావాలని మీ మిత్రులందరికీ పిలుపునిస్తున్నాం.